హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. Andhra special అయిన మన పక్కా పల్లె రుచితో నోరూరించే గోంగూర పచ్చడి అండి. చాలా టేస్టీగా, గుర్తొస్తే నోట్లో నీళ్లు ఊరని తెలుగువారు ఎవరైనా ఉన్నారా అసలు? ఇలా చేసి చూడండి, చాలా అద్భుతంగా చాలా రుచిగా అయితే ఉంటుందండి. ఇందులో కొద్దిగా ఉల్లిపాయ తగిలిచ్చి రైస్లో కలుపుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా అసలు ఆ టేస్టే వేరండి. మరి మనం ఈ నోరూరించే గోంగూర పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఒక 3 కట్టలు గోంగూర అయితే ఇలాగా ఒలిచి శుభ్రం చేసుకొని కడుక్కొని ఒక 2 నిమిషాలు ఆరపెట్టుకున్నానండి. కాడ ఎరుపుగా ఉన్న గోంగూర అయితే పులుపుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అనేది ఒక గరిటె అయితే వేసుకున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే ఆవాలు 1 టీ స్పూన్, ధనియాలు 1 టీ స్పూన్. ఇవి కొంచెం చిటపటలాడి వేగనివ్వాలి. ఈ మాత్రం వేగిన తర్వాత మనం బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. అలాగే ఒక 10 ఎండుమిరపకాయలు అయితే ఇవి పొంగినట్టు మంచి కలర్ వేగితే పచ్చడి అనేది రుచి ఉంటుందండి. ఇవి కూడా మిక్సర్ జార్లోకి అయితే ఇవి రెండు కూడా వేసేసుకుందాం. సేమ్ అదే బాండీలో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని ఒక అర డజన్ పచ్చిమిర్చి 2 ముక్కల కింద కట్ చేసుకుని అయితే నేను ఇందులో వేస్తున్నానండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం శుభ్రం చేసుకున్నటువంటి గోంగూర కూడా 3 గుప్పిళ్ళు అయితే వచ్చిందండి. లెక్క ప్రకారం చెప్పాలంటే ఇలా 3 గుప్పిళ్ళు కూడా వేసి ఇందులో మగ్గనివ్వాలి. అలాగే చింతపండు అనేది ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని కొద్దిగా నానపెట్టి ఈ గోంగూర మధ్యలో అయితే పెట్టి మగ్గ పెడుతున్నానండి. ఇవి మగ్గేలోపు మనం ముందుగా వేయించుకున్నటువంటి ఎండుమిర్చి వాటిలో సరిపడా సాల్ట్ అనేది వేసి, అలాగే 7 నుంచి 8 వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకుని ఇవి ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం. కచ్చాబచ్చాగా పట్టుకోండి, రోట్లో నూరినట్టే ఉంటుందండి. అలాగే ముందుగా మనం మగ్గ పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా ఇందులో అయితే వేసేస్తున్నాను. ఈ మిశ్రమం అంతా కూడా ఇందులో వేసి కొద్దిగా కచ్చాబచ్చాగానే రుబ్బుకోవడం వల్ల మనకి సేమ్ రోట్లో నూరుకున్నట్టే ఉంటుందండి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు అనేది వేసేసుకుందాం. సేమ్ అదే బాండీలో స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ అనేది వేసి తాలింపు అనేది వేసుకుందాం అండి. ఇప్పుడు సాయమినపప్పు ఒక టీ స్పూన్, అలాగే శనగపప్పు 1 టీ స్పూన్, కొద్దిగా ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగుతుండగా ఎండుమిర్చి ఒక 4 తుంపుకొని వేసుకుని, అలాగే కరివేపాకు 2 రబ్బలు వేసి చిటపటలాడనివ్వాలండి. తాలింపు అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఈ తాలింపులో మనం ముందుగా నూరుకున్నటువంటి గోంగూర మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసి ఒక 2 సెకండ్సేనండి, ఎక్కువ కూడా ఉంచకూడదు. స్టవ్ అనేది ఆఫ్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఈ పచ్చడి అనేది 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కూడా బయట పెట్టినా పాడవకుండా అయితే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.